హాయ్ అండి, నమస్తే. ఈ ఫోటోలో ఉన్న ఫ్రాక్ చూసారు కదండి. ఇదైతే కటింగ్ చూపించట్లేదు, ఓన్లీ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. నేనైతే ముందు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా పెడుతున్నానండి. అదైతే ఎలా ఉందో ఒకసారి అయితే చూసి కామెంట్ చేయండి, లైక్ అయితే చేయండి, లైక్ మర్చిపోతున్నారు. అయితే నేను పై పార్ట్కి వచ్చేసి లెంత్ వచ్చేసి థర్టీన్ తీసుకున్నానండి. అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకున్నాను. నెక్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. కొంచెం బ్రాడ్గా రావాలని త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. నెక్ డీప్ కూడా నేను త్రీ అండ్ హాఫే తీసుకున్నానండి. అయితే చంక్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అయితే లూజ్ వచ్చేసి టెన్ ప్లస్ ఫోర్ అండి. అంటే నేను లూజ్ ఎక్కువ తీసుకున్నాను. టెన్ తీసుకొని ఫోర్ ఇంచెస్ అంటే ఒక్కొక్క అటు ఇటు వన్ వన్ టూ ఇంచెస్ కదా పోద్ది. అంటే బ్యాక్ ఫ్రంట్ కలిపి ఫోర్ వచ్చిందండి. ఫోర్ అయితే తీసుకున్నాను లూజు. దాని డాట్స్కి కట్ట మనకి ఎక్స్ట్రా కావాలి కాబట్టి నేనైతే ఆ లూజ్ తీసుకున్నాను. అయితే మొత్తం మీద మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసి చూపించాను కదా, మెజర్మెంట్ ఓన్లీ పై పార్టే చూపించాను. అయితే మెయిన్ ప్లా మెయిన్ క్లాత్ వచ్చేసి డబల్ తీసుకున్నానండి. డబల్ కాదు త్రిబుల్ తీసుకున్నా పర్వాలేదు. చూసారు కదా ఎలా ఉందో. ఒక only thirteen inches fourteen inches కాకుండా నేను దానికి డబల్ అండ్ త్రిబుల్ తీసుకున్నాను. అంటే మనం మడతలు పెట్టేటప్పుడు కుర్చీలు ఎలా పెడతామో దీనికి కూడా అలాగే మడతలు పెట్టేటప్పటికి మన క్లాత్ అంతా కూడా అడ్జస్ట్ అయిపోద్దండి. లోపలికి త్రీ థర్టీన్ ఇంచెస్ వచ్చేలాగా చూసుకోవాలి. అంటే మనం తీసుకునే ఫోర్టీన్ ఇంచెస్ కంటే డబుల్ కానీ త్రిబుల్ కానీ తీసుకోవాలండి. అయితే నేను ఇలా వన్ ఇంచి మార్క్ చేశాను కదా, వన్ ఇంచికి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. వన్ ఇంచుకి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. అంటే వన్ వన్ ఇంచుకి ప్రతిదీ కుట్టేసుకోవాలండి. అంటే కుట్టు వేసుకోకపోయినా రావచ్చు కదా, అంటే నేను తీ మీరు తీసుకునే క్లాత్ని బట్టి ఉంటుంది. నేను తీసుకునేది ఓన్లీ క్రేపు. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. త్రీ ఫిఫ్టీకి ఫైవ్ మీటర్స్ వచ్చింది. ఎంత కష్టపడ్డానంటే నేను మొన్న వీడియో పెట్టాను కదా బ్లాక్ డ్రెస్సు, అసలు అది చాలా సింపుల్గా అయిపోయింది నాకు. జార్జెట్ క్లాత్ అయినా సరే ఈ క్రేప్ సిల్క్ నాకు ఎంత కష్టపెట్టిందో, చాలా జారిపోతూ ఉండేది అస్తమానుని. ఈ విధంగా అయితే మొత్తం కుట్టేసుకోవాలండి. కుట్టేసుకొని ఒకసారి మనం లైనింగ్ క్లాత్ అయితే వేసుకున్నాను. నాకు కింద అయితే క్లాత్ సరిపోలేదు, అందుకే మీకు త్రిబుల్ తీసుకోమని చెప్తున్నాను. ఒక టూ ఇంచెస్ అయితే నడుం దగ్గర నార్మల్గా వదిలేసానండి. ఈజీ పద్ధతిగా మీకు అర్థం అవ్వడం కోసమని నేనైతే ముందుగా అయితే ఒక రెండు అయితే కుట్లేసి చూపించానండి. నేనైతే స్టిచ్ చేయలేదు, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేనైతే స్టిచ్ చేయలేదు.
ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అటు సైడు సైడు అంటే రెండు సైడ్లు వేసుకున్నాక సెంటర్లో అయితే ఒక కుట్టేసుకున్నాను. ఇలా సెంటర్లో కుట్టేసుకున్నాక ఇప్పుడు మనం మళ్ళీ సెంటర్లో ఉన్నాయి చూసారా, అటు ఇటు కాకుండా మళ్ళీ సెంటర్లో వేసాను. సెంటర్లో వేసాక మళ్ళీ సెంటర్ నుంచి ఇంకో సెంటర్ తీసుకోవాలి. ఇంకో సెంటర్ తీసుకుని సేమ్ ముందు ఎలా అయితే నేను వేసానో క్లాత్ ఎక్కడ కూడా గడిబిడి అవ్వకుండా అదే విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అంటే మనకి కాటన్ కానీ లేదంటే వేరే ఫ్యాబ్రిక్ అయితే కంపల్సరీగా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం కష్టపడవలసి వచ్చింది. సేమ్ ఇటుపక్క కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకొని క్లాత్ ఇంకో స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. మరోసారి చెప్తున్నాను, క్లాత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ ఉన్నప్పుడు దానికి త్రిబుల్ తీసుకోండి, డబుల్ కానీ త్రిబుల్ కానీ తీసుకోండి. మ్యాక్సిమం త్రిబుల్ తీసుకుంటే బెటర్ ఆప్షను. ఈ విధంగా ఐదు కుట్లు వేసేసుకున్నాక దీన్ని రివర్స్ చేసుకొని ఇప్పుడు నేను చూపించే విధంగా సెంటర్లో కుట్టేసాం కదండి, ఆ సెంటర్ నుంచి సెంటర్ అంటే సెంటర్ కుట్టు పక్క లైన్ అన్నమాట. ఆ లైన్లో బ్యాక్ సైడ్కి మనం క్లాత్ అయితే ఇలా తిప్పుకోవాలి, వెనక సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా వెనక సైడ్కి ఫోల్డ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఈ క్లాత్ ఏంటంటే కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మూలని ఎక్కువగా ఈ మోడల్ అయితే కనబడలేదు, కానీ లుక్ వైజ్గా ఎంత బాగుందో క్లాత్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది, కానీ కుట్టేటప్పుడు మట్టికి చాలా ఇబ్బంది పెట్టింది. ఇది ప్లెయిన్ కానీ ఏదన్నా వేరే డిఫరెంట్ కలర్ అయితే మీకు నీట్గా కనబడను. నీ మీకు చూపించడానికి క్లాత్ ఇలాగా అంటే డిజైన్ వల్ల మీకు అయితే నీట్గా కనబడట్లేదు, కానీ చాలా బాగుంది లుక్ అయితేని. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాక ఇప్పుడు లైనింగ్ వేసుకొని నేనైతే నెక్కి ఎటువంటి పైపింగ్లు కూడా వేయలేదు, నార్మల్గా ఇలా తిరిగేసేసి ఫోల్డ్ చేస్తూ కుట్టయితే వేసేసుకున్నానండి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే నేను ఓన్లీ ప్లెయిన్ మాత్రమే పెట్టాను బ్యాక్ పార్ట్కి, ఓన్లీ ఫ్రంట్ మాత్రమే ఈ డిజైన్ అయితే పెట్టాను. ఇది చాలా ప్లెయిన్గా అనిపించింది నాకు. దీనికి నేను మా పాపకి ఒక డిజైన్ అయితే చూపించాను, ఆ డిజైన్ కూడా మీరు చూసేయండి లాస్ట్లోని. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాక డాట్స్ వేసుకోవాలండి. దీనికి నేను ఊక్స్ పట్టి కాజా పట్టి అయితే వెయ్యలేదు. ఫస్ట్ టైం మా పాపకు ఫ్రాక్ కుట్టినప్పుడు ఊక్స్ పట్టి కాజా పట్టి వేయలేదండి, ఎందుకంటే నార్మల్ టాప్ లాగే ఉండాలని అయితే నేను స్టిచ్ చేశాను. ఫ్రాక్స్కి అయితే కంపల్సరీగా ఊక్స్ పట్టి కాజా పట్టి వేస్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. డాట్స్ డాట్స్ వేసేసుకొని షోల్డర్స్ అయితే అతికేసుకున్నానండి. దీనికి హ్యాండ్స్ వచ్చేసి నేనైతే బెలూన్ హ్యాండ్స్ పెట్టాను. ఆ హ్యాండ్స్ చూపిద్దాం అనుకున్నాను, కానీ లెంత్ ఎక్కువైపోతుందని నేనే స్కిప్ చేసానండి. ఈ విధంగా సెంటర్లో అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్, బెలూన్ హ్యాండ్స్ కాబట్టి అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ షోల్డర్ దగ్గర నుంచి మార్క్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, బెలూన్ హ్యాండ్స్ కాబట్టి బెలూన్ లాగే ఉండాలి హ్యాండ్స్ అని. ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాక కింద మన కొలతను బట్టి అయితే ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని రివర్స్లో ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే బెలూన్ హ్యాండ్స్లో కొంచెం, బెలూన్ హ్యాండ్స్ అని కాదు ఏ బుట్ట హ్యాండ్స్ అయినా సరే రివర్స్లోనే చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే టూ టూ ఇంచెస్ అయితే ఒక పట్టీ తీసుకొని దానికైతే అటాచ్ చేసాను. చాలా నీట్గా వచ్చింది. ఈ లోపల మా ఎదురింటి వాళ్ళు చాక్లెట్స్ ఇస్తే చాక్లెట్లు కూడా తినేసాయి. ఒక పని అయితే చేసాను. ఎందుకంటే చాలా రోజులు అయిపోయిందండి ఈ క్లాత్ నేను బుక్ చేసి అలా వదిలేసాను. ఈ స్టిచ్ చేయడం నాకు టైం సెట్ అవ్వలేదు. సరే ఖాళీగా ఉన్నాను కదా అనేసి, ఖాళీ అంటే ఖాళీ చూసుకొని మా పాప టార్చర్ భరించలేక ఈ విధంగా అయితే స్టిచ్ చేయవలసి వచ్చింది. ఈ హ్యాండ్స్కి ఏంటంటే బెలూన్ హ్యాండ్స్కి ఓన్లీ వన్ ఇంచెస్ లేదా టూ ఇంచెస్ మాత్రమే కింద పట్టీ వేసుకుంటే బాగుంటుందండి. అంటే మనకు ఒకప్పుడు కుర కురసగా చిన్న హ్యాండ్స్కి వేసుకునే వాళ్ళం కదా చిన్న పట్టీ, అలా వేసుకుంటేనే బాగుంటుంది, పెద్దదైతే బాగోదు. మొన్న సేమ్ మా పెద్ద పాపకి బ్లాక్ డ్రెస్ కుట్టినప్పుడు కూడా ఇలాగే పెట్టాను, చాలా నీట్గా అనిపించింది. అందరూ కూడా బాగుంది బాగుంది అన్నారు. ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకున్నాక నడుం దగ్గర ఒక టూ ఇంచెస్ అయితే వదిలేసుకొని అక్కడి నుంచి కుచ్చులు అయితే పెట్టానండి. ఆల్రెడీ ఇది టూ లేయర్స్ ఫ్రాకు. ఈ విషయం నేను ముందు చెప్పాలి కానీ ఇప్పుడు చెప్తున్నాను. టూ లేయర్స్ ఫ్రాక్ అండి. ఇది కుట్టి చాలా రోజులైంది కానీ వీడియో పోస్ట్ చేయడానికి మొన్న చెప్పాను కదా నాకు నెట్ సెట్ అవ్వట్లేదని. ఈ విధంగా ఒక పక్క స్టిచ్ చేసేసుకున్నాక మరో పక్క లైనింగ్ అతుకాలండి. అప్పుడు మాత్రమే ఖర్చులు కనబడకుండా ఉంటాయి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇది కూడా అంతే, ఒక టూ ఇంచెస్ వరకు నార్మల్గా కుట్టుకొని అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ ఫ్రాకు వీడియో తీయకపోవడానికి కారణం కూడా వేసుకున్నాక వీడియో తీయలేదండి, చాలాసార్లు అయితే వేసుకుంది, అందుకే ఫోటో మాత్రమే ఉంది, ఆ ఫోటో మాత్రమే పెట్టాను. అయితే టూ లేయర్స్ ఫ్రాక్ అని చెప్పాను కదండి, కొంచెం యాంకిల్ లెంత్గానే కుట్టాను. అయితే నైన్ ఇంచెస్ ఇలా క్లాత్ అయితే తీసుకొని కింద అయితే ఒక కుట్టు వేసేసుకున్నాక ఇలా జాయింట్లు చేసేసుకొని ఫ్రిల్స్ ఎంత ఎక్కువ పెట్టానంటే ఫైవ్ మీటర్స్ క్లాత్ ఓన్లీ చిన్న ఫ్రాక్లా వచ్చిందండి. చాలా గేర్ ఎక్కువ తీసుకున్నాను, బాగుంది. చాలా కుచ్చులు ఎక్కువ అన్నమాట. మీకు ఏంటంటే ఈ కలర్ కలర్ఫుల్గా ఉంది, ఈ ఫ్రాక్ అయితేని దానివల్ల మాత్రమే అర్థం కావట్లేదేమో అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కంపల్సరిగా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక మీషో నుంచి ఒక లేస్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇలా వైట్ లేస్, కాటన్ లేసు. దీన్ని నేను ఫ్లవర్స్ కింద కట్ చేసేసానండి. దానికి చాలా లుక్ బాగుంది. కట్ చేసేసి మా పాపకు చూపించాను, ఈ విధంగా కుట్టుకోమ్మ చాలా నీట్గా ఉంటుందని. తనైతే ఒక పూస అయితే వేసుకుంది. ఇలా కుట్టేసుకున్నాక ప్లెయిన్గా ఉందమ్మా అంటే ఒక పూస తన దగ్గర ఎప్పుడు స్టాక్ ఎప్పుడు ఉంటుంది. అలా పూస అయితే వేసేసుకుంది. వేసేసుకున్నాక మొత్తం కుట్టేసి చూపించిందండి. చాలా లుక్ అయితే సూపర్గా వచ్చింది. అందరూ కూడా చాలా బాగుందన్నారు. ఇది ఓన్లీ నేను ఒక్కటి మాత్రమే చూపిస్తున్నాను, కానీ మిగతావన్నీ మా పాపే కుట్టుకుందండి. ఎంత బాగుందో ఒకసారి చూసేయండి మరి. ఎలా అనిపించిందో నాకైతే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఫొటోస్ అయితే చాలా లుక్ అయితే బాగుంది. వీడియో అయితే నెక్స్ట్ షార్ట్లో పెడతానండి. ఎవరికైనా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే కనుక కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి మరి. నమస్తే.